ఎక్కువగా ఆమెతో రీల్స్ పెడతారు, ఆమెతో కొలాబరేషన్స్ ఇస్తారు.
ఆమె ఇప్పుడు ఆమె నాకు కొలాబ్ చేస్తుంది, ఆమె నా డైట్ చేస్తుంది. ఇప్పుడు నా డైట్ చేసే వాళ్ళందరినీ నేను కొలాబే చేస్తా.
ఆ! సరే అండి. మీ డైట్ హ్మ్.
ఇప్పుడు నార్మల్ వాళ్ళు మీరు చేస్తారా? నేను మిమ్మల్ని కొలాబ్ చేస్తా.
ఇప్పుడు అది కరెక్టే అనుకుందామండి. ఇప్పుడు ఆమె వచ్చినప్పుడు కూడా మీరు కూర్చోబెట్టి ఇంతింత
ఆమె నా దగ్గర 3 సంవత్సరాల తర్వాత వచ్చింది.
ఆ!
నేను గెస్ట్ని గెస్ట్ లాగే చూస్తా.
ఓకే.
ఆమె అప్పుడు డైట్లో లేదు.
హ్మ్.
డైట్లో లేకుండా మెయింటెనెన్స్ డైట్లో ఉన్నప్పుడు 3 రోజులు చీట్ మీల్స్ ఉంటాయి.
ఓకే.
నార్మల్ డేస్లో కూడా బిర్యానీ తింటాం అంత తప్పేం కాదు, అదేం మందు కాదు.
హ్మ్. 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 But coming to their dress code కూడా ఒక బ్లేజర్స్ ఏపియడము, చూపియడం.
బ్లేజర్స్ ఒక మంచి మీటింగ్కి వెళ్తున్నప్పుడు బ్లేజర్స్ వేసుకుంటాం, అంటే ఒక ప్రొఫెషనల్ మీటింగ్కి వెళ్తున్నప్పుడు కూడా.
హ్మ్. ఆమె ప్రొఫెషనల్ మీటింగ్ ఎళ్తున్నారు.
సో వెళ్తున్నారని కాదు, తనకి ఇంట్రెస్ట్ ఉంది. సన్నగా అయినప్పుడు ఆమె ఏ డ్రెస్ వేసుకోవాలో ఆ డ్రెస్ వేసుకోవాలని కోరికగా ఉంటే వేసుకుందేమో, దాన్ని మనం పాయింట్అవుట్ చేయకూడదు.
ఇక్కడ
ఇక్కడ ఆల్రెడీ నేను బాడీ షేమింగ్ గురించి అది రాంగ్ అన్నప్పుడు ఈ బ్లేజర్స్ గురించి మాట్లాడడం చాలా తప్పు Sudheer.
హ్మ్.
You stop this topic.
Okay. ఇప్పుడు ఆమెతో పాటు ఆమె పిల్లలు కూడా చెప్తున్నారు గదా!
ఏమని
ఈ ప్రతి దాంట్లో వెన్నెల స్పార్కిల్ ఇట్లా అది ఇదని.
వాళ్ళు నా డైట్ చేశారు కాబట్టి చెప్తున్నారు, వాళ్ళ అభిమానం. ఇప్పుడు నా దగ్గరకు వచ్చి టిప్స్ విని నేను మీకు వీడియో ఇస్తానని మెసేజ్ పెడితే రండనంట, అది వాళ్ళ అభిమానం. ఎవరి అభిమానాన్ని నేను ఎందుకు కాదనాలి?